పూర్వం కపిలరాజ్యం అనే ఒక రాజ్యం ఉండేది. ఆ రాజ్యాన్ని సుధర్ముడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. సుధర్ముడి భార్య పేరు భాగ్యవతి. అతనికి న్యాయంగా ధర్మంగా ఉండడం అంటే చాలా ఇష్టం. ఇంటింటికి వెళ్ళి మరీ అందరి కష్టసుఖాలు తెలుసుకుని మంచిగా పరిపాలన సాగించేవాడు. ప్రజలంటే చాలా వాత్సల్యం కలిగి ఉండేవాడు. రోజు చాలా శ్రద్ధగా భగవంతుడికి పూజ చేసుకునేవాడు.
స్వామి venkateswara, నా రాజ్యంలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో సుభిక్షంగా ఉండాలి. ఎవరికీ ఎటువంటి కష్టం రాకుండా చూడు స్వామి.
ఇలా కొన్ని సంవత్సరాలు గడుస్తూ ఉంటాయి. ఎప్పటిలాగే సుధర్ముడు venkateswara స్వామికి పూజ చేసుకుంటూ ఉంటాడు. అకస్మాత్తుగా venkateswara స్వామి ప్రత్యక్షమై,
సుధర్మ, నీ భక్తిని, నీవు పాటించే ధర్మాన్ని, పాలనపై నీకున్న నిబద్ధతను మెచ్చుకోకుండా ఉండలేకపోతున్నాను. నేను చాలా సంతోషపడుతున్నాను. నీకు ఏదైనా కోరిక ఉంటే చెప్పు, ప్రసాదిస్తాను. స్వామి venkateswara, నువ్వు ఇచ్చిన సిరి సంపదలన్నీ నా దగ్గర ఉన్నాయి. మీ కృప వల్ల ఈ రాజ్యంలో అందరూ సుఖంగా సంతోషంగా ఉన్నారు. నాకు ఇప్పుడే ఒక కోరిక కలిగింది స్వామి. అది ఏమిటంటే, మీ దర్శన భాగ్యంతో నన్ను ధన్యుణ్ణి చేసినట్టే నా రాజ్యంలో ప్రజలందరినీ కూడా మీ దర్శన భాగ్యంతో ధన్యులుగా చెయ్యండి. వారికి మీ దివ్యమంగళ స్వరూపాన్ని దర్శనంగా ఇవ్వండి. ఇది సామాన్య మానవులకు సంభవం కాదు. మరేదైనా కోరుకో సుధర్మ. స్వామి, నేను నా గురించి ఎప్పుడూ ఆలోచించను. ఎల్లప్పుడూ నా దేశ ప్రజల క్షేమం కోసం, వారి సంతోషం కోసం ఎదురు చూస్తూ ఉంటాను. అందుకే నాకు కలిగిన సంతోషమే వారికి కూడా కలిగించాలి అని అనుకుంటున్నాను. మీరు నా కోరికను మన్నించండి స్వామి.
ఇలా సుధర్ముడు పట్టుబట్టి తన కోరికను తీర్చవలసిందే అని venkateswara స్వామిని కోరుకుంటాడు.
నీ ఆశయం మంచిదే సుధర్మ. నీకు నచ్చిన వరమే నీకు ఇస్తాను. రేపు సాయంత్రం వేళ నీ రాజ్య ప్రజలందరినీ ఆ కొండ దగ్గరకు తీసుకురా. నేను ఆ కొండ వద్ద నిలబడి మీ అందరికీ దర్శనం ఇస్తాను
అని చెప్పి venkateswara స్వామి అదృశ్యమైపోతారు. సుధర్ముడి సంతోషానికి అవధులు ఉండవు.
ఆహా, నాకు కలిగిన అదృష్టం నా రాజ్య ప్రజలందరికీ కల్పిస్తున్నాను. ఎంతో సంతోషంగా అనిపిస్తుంది.
తర్వాత రోజు ఉదయం సుధర్ముడు తన రాజ్యంలో దండోరా వేయిస్తాడు.
ఈరోజు సాయంత్రం ప్రతి ఒక్కరూ మన మహారాజు గారితో కలిసి అందరూ ఆ కొండ దగ్గరకు వెళ్ళాలి. అక్కడ venkateswara స్వామిని ప్రత్యక్షంగా మీరు దర్శించుకోవచ్చు. కావున అందరూ తప్పక హాజరు కావాలి. ఇది మహారాజు గారి ఆజ్ఞ.
ఏంటి, మనం రాజుగారు కూడా వెళ్తే ఆ దేవదేవుడైన venkateswara స్వామిని ప్రత్యక్షంగా చూపిస్తారా? నిజమేనంటావా? నమ్మొచ్చా?
ఏమో, ఎవరికి తెలుసు? నిజమో అబద్ధమో సాయంత్రం వెళ్ళి చూస్తే గాని తెలియదు. మన మహారాజు గారు చెప్తున్నారంటే ఏదో మర్మం ఉండే ఉంటాది.
అలా రాజ్యంలో అందరూ నిజమో అబద్ధమో అనుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. సాయంత్రం అవుతుంది. మహారాజు వెంట తన భార్య, బంధువులు, రాజ్య ప్రజలు venkateswara swamy దర్శనమిస్తా అన్న కొండవైపు బయలుదేరుతారు. అలా వారు కొంత దూరం నడుస్తూ వెళ్తారు. అలా వారు కొంత దూరం వెళ్ళాక వారికి ఒక పెద్ద రాగి నాణాలతో గుట్ట కనిపిస్తుంది. అందులో కొందరు అత్యాసపరులు మహారాజు ఎంత వారిస్తున్నా వినకుండా ఆ నిధి వైపు వెళ్తారు.
ఎవరూ అటువైపు దృష్టి పెట్టవద్దు. ఎందుకంటే అందరం ప్రత్యక్షంగా ఆ దేవదేవుడు వెంకటేశ్వరుణ్ణి కళ్ళారా చూడడానికి వెళ్తున్నాం. ఈ రాగి నాణాలకు ఆశపడి మీ అదృష్టాన్ని మీ చేజేతులా వదులుకోకండి. నా మాట విని అందరూ నా వెంట రండి.
కానీ ఆ వెళ్ళిన వారు ధనానికి వశీభూతులై ఆగిపోయి ఆ రాగి నాణాలను మూట కట్టుకుని తిరిగి ఇంటి వైపు వెళ్ళిపోతారు. అలా మిగిలిన వారు మహారాజు వెంట మరికొంత దూరం నడుస్తూ వెళ్తారు. అలా వారు కొంత దూరం వెళ్ళాక వారికి ఒక పెద్ద వెండి నాణాలతో గుట్ట కనిపిస్తుంది. ఈసారి కూడా మిగిలిన ప్రజలలో కొంతమంది అత్యాసపరులు మహారాజు ఎంత వారిస్తున్నా వినకుండా ఆ నిధి వైపు వెళ్ళిపోతారు.
వెండి నాణాలు మళ్ళీ దొరుకుతాయో లేదో తెలియదు. ఆ భగవంతుడైతే మళ్ళీ అయినా దొరుకుతాడు. అసలు మన మహారాజు గారు చెప్పేది నమ్మబుద్ధి కావడం లేదు. ముందు ఈ వెండి నాణాలు తీసుకొని ఇంటికి వెళ్ళిపోతే ఉత్తమం. మనం తిరిగి వచ్చేసరికి ఇవి ఉండకపోవచ్చు.
అవును, నాకు కూడా అలానే అనిపిస్తుంది. పదండి, ఆ వెండి నాణాలను మన ఇళ్లకు తీసుకుపోదాం. మనం తిరిగి వచ్చేసరికి వెండి నాణాలు ఉండకపోవచ్చు. ఇంతకు ముందు కన్నా సంతోషంగా జీవిద్దాం.
అలా వారు వెండి నాణాలను మూటలుగా కట్టుకుని తిరిగి ఇంటి వైపు వెళ్ళిపోతారు.
మీ అందరికీ చివరిసారిగా చెప్తున్నా, ఇకపై ఎలాంటి అత్యాశకు పోకుండా venkateswara swamy దర్శనమే ధ్యేయంగా ముందుకు సాగండి. నా వెంట చివరి వరకు వచ్చిన వారి జీవితం ధన్యమవుతుంది. అది గ్రహించండి.
అలా కొంత దూరం వెళ్ళిన తరువాత విచిత్రంగా ఒక పెద్ద బంగారు నాణాల నిధి కనిపిస్తుంది. ఇక మిగిలిన వారంతా రాజు బంధువులతో సహా అందరూ బంగారం నిధి వైపు వెళ్ళిపోతారు. వాళ్ళు కూడా మొదటి వారిలాగే బంగారు నాణాలను మూట కట్టుకుని సంతోషంగా తిరిగి చూడకుండా ఇంటివైపు వెళ్ళిపోతారు. ఇక కేవలం మహారాజు, రాణి మాత్రమే మిగులుతారు. ఇదంతా చూసి నిర్ఘాంతపోయిన మహారాజు మహారాణితో ఇలా అంటాడు.
చూడు మహారాణి, ఈ ప్రజలు ఎంత ఆశాపరులో. వీరికి కష్టాలు లేకుండా ఎంతో బాగా పరిపాలిస్తున్నా వీరు అత్యాశలో పడి జీవితాన్ని మర్చిపోతున్నారు. ఆ భగవంతుడి నిజదర్శనం లభించడం అంటే ఎంత గొప్ప విషయమో వీరికి తెలియడం లేదు. భగవంతుని ముందు ఈ మొత్తం ప్రపంచంలోని ధనమంతా కూడా ఒక లెక్కే కాదు.
అవును మహారాజా, మీరు చెప్పింది అక్షరాలా నిజం. ఈ ప్రజల అత్యాశ చూస్తుంటే నాకే ఆశ్చర్యమేస్తుంది. మహారాజు తన ప్రజలను తీసుకెళ్లలేకపోతున్నానన్న బాధతో లోలోపల కృంగిపోతూ తన భార్యతో కలిసి ముందుకు సాగుతాడు. కొంత దూరం వెళ్ళాక మహారాణికి మహారాజుకి 7 రంగులలో దగదగా మెరుస్తూ ఒక పెద్ద వజ్రాల నిధి కనిపిస్తుంది. ఇక మహారాణి గారు కూడా వాటిని చూసిన తరువాత ఆగలేకపోతుంది. ఆమెకు వజ్రాల పట్ల ఉన్న ఆకర్షణ వల్ల ఆ వజ్రాల వైపు ఆమె మనసు వెళ్ళిపోతుంది. మీరు త్వరగా వెళ్ళిరండి. మీరు వచ్చేలోపు వీటన్నిటినీ మూటలుగా కట్టి ఉంచుతాను. ఎవరూ లేకపోతే ఈ వజ్రాలను ఎవరైనా పట్టుకుపోతారు. ముందు మీరు వెళ్ళి దర్శనం చేసుకోండి. అది విని మహారాజు ఎంతో బాధపడతాడు. మనసంతా విరక్తి చెంది చాలా బరువైన మనసుతో ఒక్కడే ఒంటరిగా ముందుకు సాగుతాడు.
ఏమిటి కర్మ? నేను venkateswara స్వామికి నా ముఖం ఎలా చూపించాలి? దేశ ప్రజలందరికీ దర్శనం చేయిద్దామనుకున్నా, కానీ తిరిగి నేను ఒక్కడినే వెళ్తున్నాను. ఒక మహారాజు చెప్పిన మాట కంటే వీరికి ధనం మీద ధ్యాసే ఎక్కువ ఉంది. వీరికి సుఖాలు కల్పించాను, సంతోషాలు కల్పించాను, కానీ ఏది శాశ్వతమో ఏది తాత్కాలికమో తెలియజేయలేకపోయాను.
అలా తనలో తాను మాట్లాడుకుంటూ venkateswara swamy చెప్పిన కొండ వద్దకు చేరుకుంటాడు. అక్కడ నిజంగానే తన కోసం ఎదురు చూస్తున్న స్వామి చిరునవ్వుతో కనిపిస్తాడు.
సుధర్మ, ఎక్కడ ఉన్నారు నీ ప్రజలు, నీ బంధువులు? నేను మీ రాక కోసం ఎప్పటి నుండో ఇక్కడే నిలబడి మీ అందరి కోసం ఎంతో ఆతృతతో ఎదురు చూస్తూ ఉన్నాను. నీవు తప్ప నాకు మరెవ్వరూ కనిపించరే.
సుధర్ముడు సిగ్గుతో భగవంతుని ముందు తలదించుకుంటాడు.
మహాదేవా, మీకు తెలియనిది కాదు. నేను నా వెంట నా రాజ్య ప్రజలను, నా బంధువులను, నా భార్యను వెంట పెట్టుకుని బయలుదేరాను. కానీ వారి అత్యాశల వల్ల వారు మార్గమధ్యంలోనే వెనుదిరిగారు. మా కోసం వేచి చూస్తున్న మీకు ఈ విషయం చెప్పడానికి చాలా బాధపడుతున్నాను స్వామి. నేను సవ్యమైన కోరిక కోరలేదని నాకు అర్థమవుతుంది స్వామి. నన్ను క్షమించండి స్వామి. ఓ సుధర్మ, ఎవరైనా సరే తమ జీవితంలో భౌతిక సంసారిక లాభాలను నాకంటే ఎక్కువ అని భావిస్తారో వారికి నేను ఎప్పటికీ దూరమే. వారికి కనిపించను. వారు నా కృపను ఎన్నటికీ పొందలేరు. నా దర్శనం కోసం సమయం కేటాయించలేని భక్తులను ఎలా తృప్తిపరచగలను? ఇహలోకంలో అలాంటి సుఖాలను అనుభవించిన వారికి వైకుంఠంలో వారికి ప్రవేశం ఉండదు. భక్తుల మధ్యలో తాను భక్తుడిగా మారి తన హోదాను, తన స్థితిని మరిచి ఎవరైతే నన్ను దర్శించుకుంటారో అలాంటి వారు నాకు మిక్కిలి ప్రియమైన వారు. వారికి మాత్రమే వైకుంఠ ప్రాప్తిని ప్రసాదిస్తాను. ఎవరైతే మోహాలన్నింటినీ విడిచి స్వచ్ఛమైన భక్తితో నన్ను కొలుస్తూ దర్శిస్తారో వారు నాకు దగ్గరవుతారు. సుధర్మ, నీకు ముక్తిని ప్రసాదించదల్చాను. నీవు తక్షణమే నాలో ఒక భాగమవుతావు.
అని చెప్పి ఆ సుధర్ముణ్ణి venkateswara స్వామి తనలో ఐక్యం చేసుకుంటాడు. ఆ శ్రీనివాసుని కలియుగ ప్రత్యక్ష దైవం అని పెద్దలు ఊరికే అనలేదు. ఆ స్వామివారి మహిమలు వర్ణాతీతం. ఎవరి కోరిక ఏదైనా సరే ఆయన పాదాల చెంత పెట్టండి చాలు, ఇక అన్నీ ఆయనే చూసుకుంటాడు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ Aaradhya Tales.